ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, కన్నీరు తుడవాలి అంటే కన్నీటి ప్రార్థనయే శరణ్యము అని అంటారు. ఈ మధ్య మనుషులు కార్చే కన్నీటి మీద డాక్టర్లు పరిశోధన చేసినప్పుడు తేలిన విషయం ఏంటంటే, కన్నీరు విడడం వలనట మానసిక ప్రశాంతతను పొందుకుంటారట. కన్నీరు ఒత్తిడికి గురి చేసే హార్మోనులను విడుదల చేస్తుందట. దాని వలన ఒత్తిడికి గురి చేసే రసాయనాలు విడుదలవ్వడం వలన మనిషి ప్రశాంతతను పొందుకుంటాడట. కన్నీళ్లు కార్చడం వలన ఆక్సిటోసిన్ మరియు ఎండార్ఫిన్లు కూడా విడుదలై మంచి అనుభూతిని వారు పొందుకుంటారట. భావోద్వేగం యొక్క భారాన్ని లేదా నొప్పిని కన్నీరు తగ్గిస్తుందని పరిశోధకులు, డాక్టర్లు పరిశోధించి ఏడవడం కూడా ఒక విధంగా మంచిది అని చెప్పారు. రేటాషియోనో అనే ఒక భక్తురాలు అంటది, కన్నీళ్లు మనకు దేవుడిచ్చిన బహుమతి, అవి పవిత్ర జలం. అవి ప్రవహించేటప్పుడట ఆ జలం మనల్ని స్వస్థపరుస్తుందట. మనిషి యొక్క భావోద్వేగాల యొక్క నొప్పిని తగ్గించే శక్తి మనం విడిచే కన్నీటిలో ఉంది. నేను ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. మీలో ఎంతమంది మీరు ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేసినప్పుడు ఆ భారాన్ని భరించలేక, ఎస్, బాధతో నోట మాటలు రాక మీలో ఎంతమంది భావోద్వేగానికి గురై దేవుని సన్నిధిలో ఏడ్చారు? ఎస్, నేను సైతము మీ వలె చాలాసార్లు దేవుని సన్నిధిలో మాట్లాడడానికి మాటలు రాక, ప్రార్థన చేయటానికి మాటలు రాక మోకాళ్ళేసి గోడకి చేతులు ఆనిచ్చి ఏడ్చుకుంటూ కూర్చునేవాడిని. ఏడుపు మనకు ఎప్పుడు వస్తుంది అంటే బాధ కలిగినప్పుడు, ఆ భావోద్వేగం తట్టుకోలేనప్పుడు. ఉదాహరణకి వర్షం బాగా కుండపోతగా కురుస్తుంది, మన ఊర్లో ఉన్న చెరువు దాని స్థాయి తారాస్థాయికి వచ్చి నీళ్లు కూడా పొంగి పొర్లిపోతూ ఉంటాయి. సిమిలర్గా భారమైన బాధలు కష్టాలు మనకు వచ్చినప్పుడు అవి తట్టుకోలేనప్పుడు మనలో ఉన్న కన్నీళ్లు అవి కళ్ళ ద్వారా బయటికి రావటం, ప్రవహించడం ప్రారంభిస్తాయి. అలా ప్రవహిస్తున్నప్పుడే దేవుని కార్యాలను మనం చూడడం ప్రారంభిస్తాం. ఒకసారి నా జీవితంలో కూడా నేను బాగా నష్టపోయాను. ఆ కష్ట సమయంలో, శ్రమల కాలంలో నాకు ఒక వార్త వినబడింది. అది విన్నప్పుడు నాలో ఉన్న దుఃఖం కట్టలు తెంచుకుంది. ప్లేటు ముందు పెట్టుకొని ఆహారం తినటానికి ముందు కూర్చున్నాను, కానీ ఆహారం మృంగుడు పట్టడం లేదు.
కంచంలో చెయ్యి అన్నాన్ని కలుపుతుంది కానీ ముద్ద నోటి దగ్గరకు వెళ్ళటం లేదు. భక్తుడు అన్నాడు కదా, కన్నీళ్లే అన్నపానీయములుగా పుచ్చుకొనుచున్నాను అని కోరహు కుమారులు అంటారు. ఎప్పుడూ మనకి కన్నీళ్లు అన్నపానములుగా పుచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటే శత్రువుల బాధను భరించలేనప్పుడు, తీవ్రమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు మనల్ని కృంగదీస్తున్నప్పుడు, నా జీవితంలో ఇక ఈ రోగానికి విడుదల లేదు అనుకున్నప్పుడు మనకేమొస్తాయి అంటే కన్నీళ్ళు వస్తాయి. అన్నం తింటున్నా కన్నీళ్ళు వస్తాయి, నీళ్లు తాగుతున్నా కన్నీళ్ళు వస్తాయి, ఏం చేస్తున్నా కన్నీళ్ళు వస్తాయి. ఈ బాధలు భరించలేనప్పుడు మన శరీరం తట్టుకోలేదు, భావోద్వేగానికి గురి అయిపోయి మన హృదయము తట్టుకోలేక చలించిపోయి హృదయము కన్నీటితో నిండి అది పొంగి పొర్లి కళ్ళ ద్వారా బయటికి వస్తుంది. అందుకే కోరహు కుమారులు కీర్తనల గ్రంథము నలభై రెండో అధ్యాయం మూడో వచనంలో అంటారు, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానీయములాయను అని అన్నారు. ఎందుకయ్యా అంటే శత్రువులట వీరికొచ్చిన బాధను చూసినప్పుడు, వీరికొచ్చిన కన్నీటిని చూసినప్పుడు, వీరి యొక్క అవసాన దశలో వీరు పడుతున్న అవస్థలు చూసినప్పుడు వీరంటే గిట్టని వారు, వీరి మీద శత్రుత్వం పెంచుకున్నవారు. వారట ఏలెత్తి చూపుతూ, మీ దేవుడు ఏమైపోయాడు? ఒరే ఎప్పుడు దేవుడు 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 అంటావు కదా, ఇప్పుడు నీ దేవుడు ఏమైపోయాడు? నీకు శ్రమలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఉన్నదంతా ఊడ్చుకొని వెళ్ళిపోయారు, నీకు తినటానికి లేదు, నీ దేవుడు ఏమైపోయాడు? నా దేవుడు నా దేవుడు నా దేవుడు అని భక్తి చేస్తావు కదా, ఆదివారం ఆరాధనకి ఖచ్చితంగా వెళ్తావు కదా, ప్రతిరోజు ఉదయకాలమునే మేము నాలుగున్నరకి తెల్లవారుజామునే దేవుని సన్నిధిలో కనబడతాము, ప్రభువు మాతో ఉన్నాడు అని అంటావు కదా, ఇప్పుడు నీకు వచ్చిన వ్యాధిని బట్టి దేవుణ్ణి విడిచిపెట్టిపోయాడా ఏంటి? కరోనాలో నీ దేవుడేమైపోయాడు? ఇలా చాలామంది ప్రశ్నలు వేస్తున్నప్పుడంట కోరహు కుమారులు తట్టుకోలేకపోయారట. వారు తింటున్నా, కూర్చున్నా, నిల్చున్నా, ఏం చేస్తున్నా వారికట కళ్ళమట నీళ్లు, ఎస్ పొంగి పొర్లిపోయిన చెరువులో నుండి నీళ్లు ఏ విధంగా అయితే బయటకు వస్తాయో వీరు హృదయం అంతా నిండిపోయి వీళ్ళట రాత్రింబగళ్ళు కన్నీళ్ళనే అన్నపానీయములుగా పుచ్చుకున్నారట. చూడండి ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనల్ని కూడా ఇలా ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. నీ జీవితంలో దేవుడు ఎందుకు ఇంకా కార్యం చేయలేదు, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నావు కదా అని అంటున్నప్పుడు నిజంగా చూడండి, ఆ దుఃఖం తట్టుకోలేము, ఆ బాధను తట్టుకోలేము. అలా పక్కకెళ్ళిపోయి గుక్కపెట్టి చిన్నపిల్లవాడు ఏడ్చినట్లుగా ఏడుస్తాం. మీలో ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంది? మీలో ఎంతమంది ఇలా బాధపడి ఉంటారు? అవును బ్రదర్, చాలాసార్లు నా శత్రువులు, నేనంటే గిట్టని వారు నన్ను నిందిస్తున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు, నన్ను చులకన చేసి మాట్లాడుతున్నప్పుడు తట్టుకోలేక గోడని ఆనుకొని, గోడను సపోర్ట్ చేసుకొని చాలాసార్లు ఏడ్చాను. మీకు విషయం తెలుసా? మీరు ఏడవడం మంచిది.
అసలు దేవుడు మనకి కన్నీటిని వరముగా ఇచ్చాడు. ఎందుకో తెలుసా? కన్నీరు మన భావోద్వేగపు యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది, అందుకే అది వరంగా ఇచ్చాడు. అయితే ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకు ప్రియా సహోదరి సహోదరుడా, కన్నీళ్లు చాలా విలువైనవి. నీ కన్నీటికి విలువ పెరగాలంటే సమయోచితముగా సందర్భాన్ని బట్టి నువ్వు ఏడవాలి. కొంతమంది ముసల కన్నీళ్లు బాధిస్తారు. ఎందుకు? మనుషులను మెప్పించడానికి కన్నీరు విడుస్తారు, వారి యొక్క జాలి దయను పొందుకోవడానికి కన్నీళ్లు విడుస్తారు. దాని వలన నీకు ప్రయోజనం ఉండదు. మనుషుల ఎదుట నువ్వు విడిచే కన్నీళ్లు నిన్ను చులకన చేస్తాయి, నీ స్థాయిని తగ్గిస్తాయి, నిన్ను అవహేళన చేస్తాయి. చిన్న చిన్న విషయాల్లో కూడా తట్టుకోలేడు ఇతను అని చెప్పి నిన్ను చిన్న చూపు చూస్తారు. నువ్వు ఎక్కడ ఏడవాలి? దేవుని సన్నిధికి వచ్చి ఏడవాలి. అప్పుడు నీ కన్నీటికి విలువ పెరిగిద్ది. ఎక్కడ ఏడవాలో అక్కడ ఏడవాలి, ఎవరి దగ్గర ఏడవాలో వారి దగ్గరనే ఏడవాలి. ఈ లోకంలో ఉన్న మనుషుల దగ్గర నువ్వు ఏడిస్తే నిన్ను నిస్సహాయకుడు, నిస్సహాయకురాలుగా చేస్తారు, బలహీనులుగా ఎంచుతారు. కాబట్టి నువ్వు ఎక్కడ ఏడవాలి? దేవుని సన్నిధిలో ఏడవాలి. ఆ మాటనే రీటాషియాను అన్నారు. మన కన్నీళ్లు మనకు దేవుడిచ్చిన బహుమతి, అవి పవిత్ర జలం. అవి ప్రవహించేటప్పుడు అవి మనల్ని స్వస్థపరుస్తాయి. మనుషుల ఎదుట నువ్వు ఏడిస్తే అవి నిన్ను స్వస్థపరచవు. యెషయా ప్రవక్త వచ్చి చెప్పాడు, హిజ్కియా నువ్వు చనిపోబోతున్నావు, నీళ్లు చక్కబెట్టుకో అని యెషయా ప్రవక్త చెప్పినప్పుడు హిజ్కియా యెషయా ప్రవక్త ఎదుట ఏడవలేదు. ప్రవక్త గారు, యెషయా గారు, మీరు పెద్ద ప్రవక్త కదా, నా పక్షాన మీరే మొరపెట్టండి, నా పక్షాన మీరే ప్రార్థన చేయండి, ఏదో ఒక రకంగా నేను బ్రతికేలాగా చేయండి అని హిజ్కియా యెషయా ప్రవక్త ముందు ఏడవలేదు. మనుషులు ఎదుట ఏడిస్తే అది నీకు నిష్ప్రయోజనం. హిజ్కియా యెషయా ప్రవక్త ఎదుట ఏడవలా. యెషయా నడిమిశాల దాడుతున్నప్పుడు ప్రవక్త అయిన యెషయా ఆ మాట చెప్పి వెళ్ళిపోయినప్పుడు చూడండి, హిజ్కియా అట గోడ తట్టుకు తిరిగి ప్రార్థన చేశాడు. చాలాసార్లు మీకు వచ్చిన అవమానాన్ని బట్టి, అవహేళన బట్టి, కష్టాలను బట్టి, నష్టాలను బట్టి, వ్యాధులను బట్టి, బాధలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, అప్పుల సమస్యలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, తీవ్రమైన మనోవ్యాధిని బట్టి కృంగిపోయి చాలాసార్లు మనుషుల మధ్య ఏడిస్తే ఏమైనా అనుకుంటారేమో అనుకుని అలా గోడ తట్టుకు తిరిగి మీలో చాలామంది ఏడ్చారు కదా. ఎస్, అలాంటి ప్రార్థనకు నా ప్రభు మీకు జవాబిస్తాడు. గోడ తట్టుకు తిరిగి ఎప్పుడైతే హిజ్కియా ప్రార్థన చేశాడో, మరణ వార్తను చెప్పిన వ్యక్తి నడిమిశాల దాటిపోయే ముందే దేవుని వాక్కు ఆ ప్రవక్తకి చెప్పాడు, నువ్వు మళ్ళీ హిజ్కియా దగ్గరికి వెళ్ళు, నేను చెప్పిన మాటలు చెప్పు అని అన్నాడు. చూసారా ప్రియా సహోదరి సహోదరుడా, కన్నీరు చాలా విలువైనది. కార్చవలసిన వ్యక్తి దగ్గర కారిస్తే నీ ఒత్తిడి తగ్గిపోయింది. కార్చవలసిన సమయంలో కారిస్తే నీ బాధలు తగ్గిపోతాయి. కార్చవలసిన సమయంలో నువ్వు కారిస్తే నీ వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు అన్నీ తొలగిపోతాయి. హిజ్కియా మనుషుల ఎదుట ఏడవలేదు, కానీ దేవుని ఎదుట తన ముఖమును త్రిప్పి ఏడ్చాడు. వెంటనే మరణ వార్తను తీసుకొచ్చిన వ్యక్తి తిరిగి వచ్చి అన్నాడు, యెహోవా నీ కన్నీటిని చూశాడు, నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాడు, నిన్ను బాగు చేస్తానని సెలవిచ్చాడు. చదువుదామా రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు అన్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ఎందుకు ఎక్కిపోతాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వెళ్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ కన్నీళ్లు దేవుని దగ్గర విడువు, దేవుడు నీ జీవితంలో కార్యం చేయడం ప్రారంభిస్తాడు. దావీదు అంటాడు కీర్తనల గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీళ్లు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. చాలామందికి కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు తట్టుకోలేక రాత్రంతా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఎలాగంటే దావీదు కన్నీరు విడుచుచు రాత్రంతా ఏడ్చినట్లుగా, ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఏడ్చినట్లుగా కన్నీరు చేత వారి పడక కొట్టుకొని పోయే అంతగా ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నావు? సమస్యలు, కష్టాలు, బాధలు, పిల్లల మాట వినరు, పిల్లలకు వివాహం అవటం లేదు, అనేకమైన సమస్యలతో సతమతమవుతూ ఏడుస్తూ ఉంటారు. ఒక తల్లి తన పిల్లల నిమిత్తమై రోజంతా ఏడుస్తూ ఉండేది, కన్నీళ్లు విడుస్తూ ఉండేది. అద్భుతం. ఏ కుమారుని కొరకైతే ఆ తల్లి ఏడ్చిందో, ఏ కుమారుడు తన జీవితాన్ని మార్చుకోవాలి, ప్రభు తట్టు తిరగాలని ఏడ్చిందో, ఏ కుమారుడు దేవుని సేవలో వాడబడాలని ఏడ్చిందో, ఆ కుమారుడు మారిపోయి అంటాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను కొట్టుకొని దేవుని రాజ్యమునకు వచ్చాను అని అన్నాడు. ఆయనే సెయింట్ అగస్టిన్ అనే దైవజనుడు. ప్రియా సహోదరి సహోదరుడా, కన్నీటి ప్రార్థన జీవితాలను మార్చివేస్తుంది. కన్నీటి ప్రార్థన మన భవిష్యత్తుని మార్చివేస్తుంది. క్రీస్తు శకం మూడు వందల ఆరులో జన్మించిన ఒక గొప్ప క్రైస్తవ వేదాంతవేత్త సెయింట్ ఎఫ్రాయిం, ఆయన ఇచ్చే స్టేట్మెంట్ ఏంటంటే, మీరు ఏడ్చే వరకు మీరు దేవుణ్ణి తెలుసుకోలేరు కదా. మనకి ఎప్పుడు దేవుడు తెలుస్తాడు చెప్పండి?
ఎప్పుడంటే మనం హృదయపూర్వకంగా ఏడ్చినప్పుడు తెలుస్తాడు. సంతోషంలో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి కనుగొనలేము. అన్నీ బాగున్నప్పుడు మనం దేవుణ్ణి కనుగొనలేము. మనం దేవుణ్ణి ఎప్పుడు కనుగొంటామంటే కన్నీరు విడుస్తున్నప్పుడు. ఎప్పుడు మనకు కన్నీళ్లు వస్తుంది? మనం మన భావోద్వేగం యొక్క ఒత్తిడిని తట్టుకోలేనప్పుడు వస్తుంది. అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. అప్పటి వరకు మనకు దేవుడు గుర్తుకు రాడు. మన సుఖాల్లో, మన బాగోగుల్లో, మన ప్రమోషన్స్లో, మన ఉన్నత స్థితిలో మనకు దేవుడు గుర్తురాడు. అప్పుడు ఆయన అంటాడు, నువ్వు ఎప్పుడు దేవుణ్ణి కనుగొనగలుగుతావంటే మీరు ఏడ్చేటప్పుడే దేవుణ్ణి కనుగొంటారు. మీకు దుఃఖం వచ్చినప్పుడే. చాలామంది గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, పండితులు అనేకమైన పరిశోధనలు చేసి అవి కనుగొన్నాం, ఇవి కనుగొన్నామని చెప్పేవాళ్ళు కూడా వారికి దుఃఖం వేసినప్పుడు దేవుణ్ణి తలచకుండా ఉండలేరు. నాస్తికుడు సైతం వాడు చివరి దశలో అయినా సరే దేవుణ్ణి తలుచుకుని ఏడుస్తాడు. నాస్తికుడు వలె బ్రతికి అనేక మందిని దేవుడు లేడు అని చెప్పి వారందరినీ కృంగదీశాను, ఇప్పుడు అవసాన దశలో నా బ్రతుకు ఎలా అయిపోయింది, అప్పుడైనా సరే వాడు దేవుణ్ణి తెలుసుకుంటాడు. అంటే సగటు జీవి తన జీవితంలో ఏదో ఒక వయసులో, ఏదో ఒక సన్నివేశంలో, ఏదో ఒక పరిస్థితుల్లో దేవుణ్ణి ఎరుగుతాడు, దేవుణ్ణి తెలుసుకుంటాడు, ఖచ్చితంగా కన్నీళ్లు విడుస్తాడు. కొంత సమయం పట్టిద్ది అంతే. అప్పటి వరకు సంచార జీవిలే జీవిస్తాడు. అందుకే భక్తుడు అంటాడు కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అని అంటాడు. ఎప్పుడు ఈడు సంచారం చేసి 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 తిరిగి వస్తాడు. ఏదో ఒక వయసులో దేవుణ్ణి తెలుసుకుంటాడు, అప్పుడు ఏడుస్తాడు. మనం ఏడ్చినప్పుడట దేవుడు అద్భుతాలు చేయటం ప్రారంభిస్తాడు. మనం హృదయపూర్వకంగా ఏడుస్తూ దేవుని సన్నిధిలో గడిపినప్పుడట దేవుడు మనం కుమ్మరించిన ఆ కన్నీటిని సేకరించి ఒక బుడ్డిలో దాచిపెట్టి ఆ దాచిన కన్నీటికి సమాధానము, జవాబును ఇస్తాడట. అదే భక్తుడు అంటున్నాడు. మనం కార్చే ప్రతి కన్నీరు చాలా విలువైనది. ప్రతి బొట్టు కూడా ఆయన ఎక్కడ వ్యర్థముగా వదిలిపెట్టడు. ప్రతి బొట్టుని సేకరిస్తాడట, దానిని ఒక బుడ్డిలో దాస్తాడట. ప్రతి బొట్టుకి, నువ్వు కార్చిన ప్రతి బొట్టుకి ఆయన సమాధానమును, జవాబును ఇస్తాడట తప్పకుండా. అందుకే భక్తుడు అంటాడు, అవి నీ కవిలలో కనబడును కదా. కవిలే అంటే పుస్తకం. అంటే ప్రతి కన్నీటి బొట్టుని తన పుస్తకంలో రాస్తాడు, జ్ఞాపకార్థ గ్రంథంలో రాస్తాడు. నువ్వు ఏ సందర్భంలో ఏడ్చావు, ఎందుకు ఏడ్చావు, దేవుని సన్నిధిలో ఏమి కోరుకుంటూ ఏడ్చావో ప్రతిదీ కూడా ఆయన తన పుస్తకంలో రాస్తాడు. ఆరోగ్య నిమిత్తమై ఏడ్చావా, వివాహం నిమిత్తమై ఏడ్చావా, పిల్లల నిమిత్తమై ఏడ్చావా, శత్రువులు బాధను భరించలేక ఏడ్చావా, ఆర్థిక సమస్యలతో ఏడుస్తున్నావా, అనారోగ్య సమస్యలతో ఏడుస్తున్నావా? అప్పులు వారి బాధ పడలేక ఏడుస్తున్నావా? తీవ్రమైన మానసిక స్థితిని తట్టుకోలేక ఏడుస్తున్నావా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నా సరే ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకో, నా ప్రభు ప్రవచనాత్మకంగా చెప్తున్న మాట, నీ ప్రతి కన్నీటి బొట్టుని ఆయన కవిలలో రాశాడు. ఆయన నీ కన్నీటి నుండి వస్తున్న ప్రతి కన్నీటి బొట్టుని సేకరించి కవిలలో దాచి ప్రతి బొట్టుకి ఆన్సర్ ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు కార్చే కన్నీరు చాలా విలువైంది. మనుషుల ఎదుట కాదు కానీ దేవుని ఎదుట నువ్వు కార్చగలిగితే దేవుని మహిమను చూస్తావు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం రాయబడిన మాట ఏంటంటే, ఇప్పటి వరకు సంచార జీవుల వలె జీవించారు, దేవునిని ఎరుగకే జీవించారు, దేవుణ్ణి వదిలిపెట్టే జీవించారు, స్వప్రయత్నాలు చేస్తూ జీవించారు, మీకు ఎలా నచ్చితే అలా నచ్చినట్లు జీవించారు, మనుషుల మీద ఆధారపడి జీవించారు, రాజుల మీద అధికారుల మీద ఆధారపడి వారేమైనా సహాయం చేస్తారేమో అని తిరిగి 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 మీ చెప్పులు కూడా అరిగిపోయాయి. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇప్పటి వరకు మీరు ప్రయత్నం చేసిన ప్రయత్నాలన్నీ చాలు. ఇప్పుడు మీరేం చేయాలి తెలుసా? ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా నా యొద్దకు రండి, వస్తే నేను మీకు సమాధానమునిస్తాను అని అన్నాడు. మీ వస్త్రములను కాక మీ హృదయములను చించుకొని ఆయన తట్టు తిరగండి. ఒకవేళ మీ పాపములు బట్టి మీకు ఈ కష్టాలు వచ్చినాయా, పశ్చాత్తాప పడండి. సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయండి. ప్రియా సహోదరి సహోదరుడా, మీ కుటుంబంలో చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు మీ కుటుంబంలో వచ్చిన కష్టం కొరకై ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు ప్రార్థన చేయండి, తప్పక మీరు ప్రతిఫలం పొందుకుంటారు అని ప్రభు సెలవిస్తున్నాడు. హిజ్కియా మొరను ఆలకించి దేవుడు వెంటనే ఆయనను స్వస్థపరచలేదా? దావీదు మొరను ఆలకించిన దేవుడు దావీదుని ఏ మేడ ఎక్కి ఏడ్చాడో, ఏ కొండల మీద ఏ గుట్టల మీద ఏడ్చాడో, ఏ ఊరుని నేను చూడలేకపోతున్నాను ఏడ్చాడో, ఏ మందిరానికి నేను వెళ్ళలేకపోతున్నాను ఏడ్చాడో, ఏ శత్రు భయంతో తాను ఏడుస్తూ తన కాలాన్ని పదమూడు సంవత్సరాలు ఎల్లదీశాడో, అదే దేశానికి దేవుడు రాజును చేశాడు. అదే దేశంలో నిర్భయముగా బ్రతకటానికి, అంత మాత్రమే కాదు, ఆ ప్రజలను, తనను ఏడ్పించిన ప్రజలను పాలించడానికి దేవుడు కృప చూయించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా దేవుని సన్నిధికి వచ్చి ఏడవాలి, కన్నీళ్లు విడవాలి. తద్వారా మీకు ఒత్తిడి తగ్గిద్ది, తద్వారా మీరు సాంత్వన పొందుకుంటారు, తద్వారా మీరు నెమ్మదిని పొందుకుంటారు, సమాధానాన్ని పొందుకుంటారు. దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతిఫలాన్ని కూడా మీరు పొందుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు, మూడో దినమున లేస్తాడు అన్న సత్యాన్ని ఎరిగి కూడా శిష్యులు ఏడ్చారండి. శిష్యులు మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారిని కనుగొనడానికి వెళ్ళిన మగ్దలేని మరియా ఏడ్చింది. అప్పుడు దూతలు అన్నారు, ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆమె ఏమన్నదంటే, ప్రభువుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారయ్యా, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియడం లేదు, అందుకే నేను ఏడుస్తున్నాను అని ఆమె దూతల ఎదుట తన కన్నీటిని విడిచింది. ఆమె ఆ మాట చెప్పుతుండగానేనట ఆమె వెనుక తట్టు నుండి యేసు ప్రభువారు వచ్చి అన్నాడు, అమ్మా నువ్వు ఎందుకు ఏడుచున్నావు, ఎవరిని నువ్వు ఎదుగుచున్నావు అని అడిగాడు. ఆయన ఏసయ్యా అని ఎరుగక ఆమె అన్నది, తోటమాలి అనుకుని, ఒకవేళ నువ్వు తోటమాలి ఏసయ్యనేమైనా ఎత్తుకెళ్ళిపోయావా, దయచేసి నాకు చెప్పు, నేను ఆయన తెచ్చుకుంటాను, నా ప్రభువుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని ఆమె ఏడ్చింది. ప్రభు అన్నాడు, నువ్వు ఏడవ మాకు, నేనే ఆయనను అని అన్నాడు. ప్రియా సహోదరి సహోదరు, గుర్తుపెట్టుకో, నీవు గోడ తట్టు తిరిగి నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు ప్రభువు నీ వెనక తట్టు నుండి వచ్చి నీ భుజం మీద చెయ్యి వేసి నిన్ను తట్టి, ఏడవకు, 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 నేను నీతోనే ఉన్నాను, యుగ సమాప్తి వరకు నేను నీతోనే ఉంటాను. ఏ కన్నీటి ప్రవాహంలో నువ్వు ఈదలేక కొట్టుమిట్టాడుతా ఉన్నావో ఆయన నీ భుజం తట్టి, ఎస్ భయపడకు, నేను నీతో ఉన్నాను. మగ్దలేని మరియను తట్టినట్లు, మగ్దలేని మరియను ధైర్యపరిచినట్లు నా ప్రభువు నువ్వు కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేస్తుండగానే నీకు నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని దయచేస్తాడు. మీలో ఎంతమంది ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసిన తర్వాత సమాధానం పొందుకున్నారు, సంతోషాన్ని అనుభవించారు? ఎస్, ఆ సాంత్వన నెమ్మది కలుగు చేసిన వాడు మన ప్రియుడైన యేసయ్య. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన ఇంకా మనతోనే ఉన్నాడు. మన పక్షాన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని కన్నీరు విడుచుచున్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన నీ బాధను ఎరగనివాడు కాదు, నీ రోగాన్ని ఎరుగనివాడు కాదు, నీ వ్యాధి బాధలను ఎరుగనివాడు కాదు. ఆయన మానవునిగా ఈ లోకానికి వచ్చినప్పుడు సమస్తమైన బాధలను అనుభవించాడు. అందుకేనట ప్రభు అట ఓ అద్భుతమైన మాట ఉంటుంది, నువ్వు ఎంత భరించగలవో అంతకంటే ఎక్కువగా నీకు వ్యాధిని కానీ, బాధను కానీ, కష్టాన్ని కానీ, శ్రమను కానీ నిన్ను అప్పచెప్పడు. ఎందుకంటే ఈ లోకంలో ఎలాంటి బాధలు ఉంటాయో ఆయనకు తెలుసు. అన్నీ ఎరిగిన వాడు గనుకనే నువ్వు ఎంత పరిమాణాన్ని మోయగలవో అంతే నీ మీద పెడతాడు. అది కూడా నువ్వు మోయలేనప్పుడు నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ఆయన వచ్చి నీకు సాంత్వన, నెమ్మది, సమాధానాన్ని ఇస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇక నుండైనా సరే నీ కన్నీరు తొడవబడాలి అంటే, నీ కన్నీటికి సమాధానం రావాలి అంటే రాజుల ఎదుట ఏడవడం ఆపేసేయి, అధికారుల ఎదుట ఏడవడం ఆపేసేయి, దేవుని ఎదుట ఏడవడం ప్రారంభించు. నీ కన్నీరు ఒక గొప్ప పవిత్ర జలం, అది దేవుడిచ్చిన బహుమానం. అది ప్రవహిస్తున్నప్పుడు దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఆ కన్నీరు నడినెత్తిని మొదలుకొని అరికాలు వరకు చలనం తీసుకొస్తుంది.
ఆ కన్నీరు నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు నీకు చలనాన్ని తీసుకొస్తున్నప్పుడు దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారట గెత్సెమనే తోటలో మోకాళ్ళేసి మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడట ఆయన యొక్క రక్తం చెమట బిందువుల వలె, చెమట బిందువు నీరు కదా, ఉప్పు కలిసిన నీరు, అది చెమట బిందువుల వలె కింద పడింది. అంటే ఆయన శరీరంలో ఉన్న ప్రతి నరం, ఆయన శరీరంలో ఉన్న ప్రతి నాడి, ఆయన శరీరంలో ఉన్న ప్రతి కండరం ప్రతిదీ కూడా కదిలిపోయింది. రక్తము కూడాట నీటి బిందువుల వలె ప్రవహించింది. ఆయన చెమట రక్తము వలె కారింది. ప్రియా సహోదరి సహోదరుడా, స్వేదరంధ్రాల్లో గురించి ఏమి రావాలి? చెమట రావాలి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి రక్తం వచ్చింది. నా ప్రియా సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో నువ్వు అలా ఏడవగలిగితే, ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. నీ జీవితంలో కూడా ఏ కష్టం వచ్చినా సరే ఒక స్థలాన్ని కనుగొను, గోడ తట్టుకు తిరుగు, ప్రభువుని వేడుకో, ఆయన దగ్గర ఏడు. ఎంతసేపు ఏడుస్తావు? గంట ఏడుస్తావా? రెండు గంటలు ఏడుస్తావా? మూడు గంటలు ఏడుస్తావా? రాత్రంతా ఏడుస్తావా? నీ ప్రవాహం కొట్టుకొని పోయేటట్లుగా ఏడుస్తావా? ఏడువు. నువ్వు తీసుకొచ్చుకున్న కర్చీపు తడిచేలాగా ఏడు, తప్పులేదు, దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. కానీ మనుషుల ఎదుట ఎప్పుడు ఏడవకో. ఎందుకో తెలుసా? నీ కన్నీరు దేవుడిచ్చిన బహుమతి. ఆ బహుమతి అది పవిత్ర జలం. అది మనుషుల ఎదుట ఏడిస్తే దానికి విలువ ఉండదు. దేవుని ఎదుట ఏడువు, ఆ కన్నీటి ప్రార్థనే నీకు గొప్ప గొప్ప విజయాలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. నాకు కూడా హిజ్కియా వలె ఎస్ ఆరోగ్యం కావాలి, నాకు కూడా దావీదు వలె విడుదల కావాలి, కోరహు కుమారుల వలె నెమ్మది కావాలి, మగ్దలేని మరియ వలె సాంత్వన, నెమ్మది, సమాధానం కావాలి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం. నువ్వు అద్భుతమైన దేవుడువు, ఆశ్చర్యమైన దేవుడవు, అద్భుత కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు చేసే గొప్ప దేవుడవు. మాకంటే ముందున్న భక్తులు అనేకమైన విషయాల్లో ఏడ్చారు. కొందరు మనుషుల దగ్గర, రాజుల దగ్గర, అధికారుల దగ్గర ఏడ్చి నిందలు, అవమానాలు, అవహేళనలు పొందుకున్నారు. ముందున్న గొప్ప గొప్ప భక్తులు దావీదు నీ ఎదుటికొచ్చి ఏడ్చాడు, విడుదల పొందుకున్నాడు. హిజ్కియా నీ ఎదుటికి వచ్చి ఏడ్చాడు, ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. మగ్దలేని మరియా నేను ప్రభువును కోల్పోయానే అని ఏడ్చినప్పుడు ఆమెను నువ్వు దర్శించావు, ఆమెకు నెమ్మదినిచ్చావు. కోరహు కుమారులు సైతం వారి వ్యాధులలో, బాధలలో, కష్టాల్లో, శత్రు భయంలో, ఆర్థిక సమస్యల్లో కృంగిపోయినప్పుడు రాత్రింబవళ్ళు కన్నీళ్లు విడుచుచు వారు అన్నపానీయముల వలె కన్నీళ్లను అన్నపానీయముల వలె పుచ్చుకొని ఏడ్చినప్పుడు పరిశుద్ధుడైన తండ్రి వారికి నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చావు.
మా ప్రతి కన్నీటి బొట్టుని నాయన నువ్వు సేకరిస్తున్నావు. సేకరించిన ప్రతి బొట్టుని నీ కవిలలో దాస్తున్నావు. దాచిన ప్రతి దానిని జ్ఞాపకార్థ గ్రంథములో రాసి తగిన సమయమందు మాకు విడుదలనిస్తున్నావు. ఇదిగో మేము నమ్ముతున్నాము, నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈరోజు మీరు కార్యము చేయుదురుగాక. వీరి కన్నీటిని నాట్యముగా మార్చుదువుగాక. వీరి కన్నీటి బొట్టుకు నువ్వు సమాధానమును ఇచ్చుదువుగాక. శాంతిని సమాధానమును దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.